ఒక దేశంలో ధనికులు మరింత ధనవంతులు అవుతుంటే, పేదలు మతం, కులం పేరుతో చీలిపోతుంటే, ఒక స్వరం వినిపించింది, కార్మికుల ఏకత్వం కోసం, సమానత్వం కోసం, విప్లవం కోసం. రాజ్యాంగం అందరి కోసం, ఒక మతం కోసం కాదు. దాన్ని కాపాడటం కోసం ప్రాణాలు ఇస్తాం. ఆ స్వరం సీతారాం ఏచూరి గారు. విద్యార్థి జీవితంలో మొదలైన ఆయన పోరాటం రైతు, కార్మికుల కష్టాల్లో కలిసిపోయింది. నేడు కార్పొరేట్ దోపిడీ, మత రాజకీయాలు, కుల వివక్ష అన్నీ మళ్లీ చీల్చడానికి వస్తున్నాయి. మతం పేరుతో, కులం పేరుతో మానవత్వాన్ని చీల్చే వాళ్లకి ఒకే సమాధానం: ఈ దేశం కార్మికులది, రైతులది, పేదలది. మతం కాదు, కులం కాదు, మనందరం ఒకే జాతి, భారతీయులు. చెమట రైతుల నుదుటి నుంచి జారుతుంది, కానీ లాభం కార్పొరేట్ యజమాని జేబులో పడుతుంది. ఇదే కాపిటలిజం. ఈ దోపిడీని కూల్చివేయాలి. నా కొడుకు ఉత్తర భారతీయుడా, దక్షిణ భారతీయుడా, హిందువా, ముస్లింవా? కాదు, అతను భారతీయుడు. మన అందరం ఒకే జెండా కింద, ఒకే పోరాటంలో. రాజ్యాంగం హిందువుల కోసం కాదు, ముస్లింల కోసం కాదు, ఒక కులం కోసం కాదు. ఇది అన్ని భారతీయుల కోసం. దాన్ని మేము రక్తంతో కాపాడుతాం. నేటి భారత్లో గూచీ షూస్ వేసుకున్నవాడు ఇంకా కులం, మతం పేరుతో ద్వేషం నాటుతుంటే అది ఆధునికత కాదు, అది ఆధునిక రూపంలో పాత జాత్యహంకారం. కామ్రేడ్, జీవితమంటే సులభం కాదు, కానీ కఠినమైన జీవితమే మనల్ని బలంగా తయారు చేస్తుంది. ఫోన్లో లైక్ చేయడం కాదు, భవిష్యత్తు కోసం పోరాడు, విప్లవం కోసం గళం ఎత్తు. కామ్రేడ్, జీవితమంటే సులభం కాదు, కానీ కఠినమైన జీవితమే మనల్ని బలంగా తయారు చేస్తుంది. కష్టానికి భయపడకు, విప్లవం కోసం పాదం ముందుకు వేయి. మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. సీతారాం ఏచూరి ఆ విప్లవ పథంలో ఒక జీవితం. సీతారాం ఏచూరి ఒక ఉన్నతమైన కుటుంబంలో జన్మించాడు. ఆయన మామగారు మోహన్ రామ్ గారు అప్పటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చీఫ్ సెక్రటరీ. చిన్నప్పటి నుంచే చదువులో అసాధారణ ప్రతిభ కనబరిచిన ఏచూరి కాలేజీ దశలోనే బంగారు పతకం సాధించాడు. ఐఏఎస్ అవడం ఆయనకు సులభమైన మార్గం. కుటుంబం, స్నేహితులందరూ ఈ బాలుడు ఐఏఎస్ అవుతాడు, దేశానికి సేవ చేస్తాడు అని ఆశలు పెట్టుకున్నారు. కానీ ఆయన హృదయం మాత్రం మరో దారిని చూపించింది.
చుట్టూ కనిపిస్తున్న కుల, మత, ఆర్థిక అసమానతలు, పేదరికం, దోపిడీ ఆయన మనసును కదిలించాయి. కొద్దిమందికి అన్నీ, మిగతా వారందరికీ ఏమీ లేదు ఎందుకు అనే ప్రశ్న ఆయన ఆలోచనల్లో మిన్నంటింది. ఈ ప్రశ్నే ఆయనను ఎస్ఎఫ్ఐ వైపు నడిపించింది. ఎస్ఎఫ్ఐ లక్ష్యాలు, స్వాతంత్ర్యం, ప్రజాస్వామ్యం, సామాజికవాదం ఆయన హృదయంలో శాశ్వతంగా ముద్రపడ్డాయి. ఇవి ఆయనకు కేవలం నినాదాలు కాదు, జీవన మార్గదర్శకాలు. హైదరాబాద్లో చదువుకుంటూ కమ్యూనిజం వైపు ఆకర్షితుడైన ఏచూరి తరువాత కి చేరాడు. అక్కడ విద్యార్థి ఉద్యమాలలో చురుకుగా పాల్గొని ఎస్ఎఫ్ఐ ఆల్ ఇండియా అధ్యక్షుడయ్యాడు. లో ఆయన నాయకత్వం విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం నింపింది. ఆ కాలంలో దేశ రాజకీయాల్లో ఒకే ఒక అగ్రనేత ఇందిరాగాంధీ. ఆమె మాటే చట్టం. అలాంటి సమయంలో ఆమెను జేఎన్యూ వైస్ ఛాన్సలర్గా నియమించాలనే యత్నం జరిగింది. దేశవ్యాప్తంగా ఎవరూ ఎదిరించలేని ఆ అధికారాన్ని ఏచూరి ధైర్యంగా ఎదిరించాడు. ఇది విద్యార్థుల హక్కులకు విరుద్ధం అని స్పష్టంగా చెప్పి ఉద్యమాన్ని నడిపించాడు. అది ఆయన ధైర్యానికి ఒక ప్రతీక. ఆయన మామగారు తరువాత చెప్పిన మాటలు మనసును తాకుతాయి. ఐఏఎస్ అయ్యుంటే కొద్దిమందికి సేవ చేసేవాడు. కానీ కమ్యూనిస్టుగా మారి లక్షల మందిని అన్యాయానికి వ్యతిరేకంగా నిలబడేలా చేశాడు. సీతారాం ఏచూరి జీవితం మనకు ఒక గొప్ప పాఠం నేర్పుతుంది. సౌకర్యం వదిలి పోరాటం చేపట్టినవాడే నిజమైన నాయకుడు. ఆయన వంటి నాయకులు జ్ఞానం, నైతికత, ధైర్యం కలిపిన సంపూర్ణ మానవులు. ఒక నాయకుడు కేవలం తన కోసం కాదు, సమాజం కోసం నిలబడటమే గొప్పతనం అని ఏచూరి తన జీవితంతో నిరూపించాడు. సౌకర్యం కోసం పుట్టినవారు చరిత్రలో కనబడకపోవచ్చు. కానీ సత్యం కోసం పోరాడినవారు ఎప్పటికీ చరిత్రలో నిలుస్తారు. సీతారాం ఏచూరి ఆ చరిత్రలో ఒక సజీవ అధ్యాయం. పోరాటంలో ఎర్రజెండా, భవిష్యత్తు కోసం సీతారాం ఏచూరి కేవలం ఒక నాయకుడు కాదు, కమ్యూనిస్టు ఆలోచనలకు నడిచే దీపస్తంభం. సిపిఐ ఏంలో ఆయన ఎదుగుదల కేవలం వ్యక్తిగత విజయగాథ కాదు, అది రైతుల ఆవేదన, కార్మికుల చెమట, యువత కలలతో ముడిపడిన పోరాట చరిత్ర. రైతుల కోసం ఆయన గళం మైదానాల్లో వినిపించింది. ఆహారం పండించేవాడికి ఆకలితో చావు రాకూడదు అని గర్జించాడు. కార్మికుల కోసం ఫ్యాక్టరీ గేట్ల దగ్గర నిలబడి వారి హక్కుల కోసం చట్టాల్లో మార్పులు డిమాండ్ చేశాడు.
సామాజిక ఐక్యత కోసం కులమతాల గోడలు కూల్చి మనమంతా ఒకే కార్మిక వర్గమని గుర్తు చేశాడు. ఇది కేవలం గతం కాదు. ఈ పోరాటం నేడు కూడా కొనసాగుతోంది. రైతు ఉద్యమాలు, కార్మిక చట్టాల్లో మార్పులు, నిరుద్యోగం పెరుగుదల ఇవన్నీ ఆయన ఎప్పుడో హెచ్చరించిన విషయాలే. కమ్యూనిజం అంటే కేవలం ఒక పార్టీ కాదు. అది ఒక జ్ఞానం. అది మనిషిని నిజమైన మనిషిగా మార్చే తత్వం. దాని లక్ష్యం అధికారమో పదవో కాదు, జ్ఞానం. ఎందుకంటే జ్ఞానం ఉన్నప్పుడే మనిషి స్వేచ్ఛగా ఆలోచిస్తాడు, పోరాడతాడు, ఇతరుల కోసం నిలబడతాడు. కమ్యూనిజం అంటే ప్రస్తుతానికి మాత్రమే కాదు, అది భవిష్యత్తుకి పెట్టిన విత్తనం. ఈ విత్తనం మొలకెత్తితే ప్రతి ఒక్కరికి సమాన హక్కులు, సమాన అవకాశాలు కలిగిన ప్రపంచం పుడుతుంది. సీతారాం ఏచూరి మనకు నేర్పింది, కమ్యూనిస్ట్ అవ్వడం అంటే ఒక పార్టీ సభ్యుడవ్వడం కాదు, ప్రతి అన్యాయానికి ఎదురు నిలబడే వ్యక్తి అవ్వడం అని. కార్మికుల కోసం ఆయన పోరాటం ఫ్యాక్టరీల గేట్ల దగ్గర నిలబడి యజమానుల లాభాల వెనుక దాగి ఉన్న దోపిడీని బయటపెట్టాడు. కొత్త కార్మిక చట్టాల పేరుతో తీసుకువస్తున్న కట్టుబాట్లను ఆయన ప్రజలకు వివరించి, కార్మికుల చెమటను కార్పొరేట్ లాభంగా మార్చే చట్టం మనం అంగీకరించం అని హామీ ఇచ్చాడు. సెక్యులరిజం కోసం ఆయన పోరాటం కులం, మతం, భాష ఇవి మనల్ని విడగొట్టే గోడలు కాదని, మనమంతా ఒకే వర్గం, కార్మిక వర్గం అని ఆయన గుర్తు చేశాడు. సమాజంలో విభజన సృష్టించే రాజకీయాలకు ఎదురు నిలబడి సమైక్యతే మన బలం అనే సందేశం ఇచ్చాడు. నేటి సమస్యలతో ఆయన ఆలోచనల సంబంధం, ఇప్పటి రైతు ఉద్యమాలు, కార్మిక చట్టాల్లో మార్పులు, నిరుద్యోగం పెరుగుదల ఇవన్నీ ఆయన ఎప్పుడో హెచ్చరించినవే. కార్పొరేట్లు ఆర్థిక వ్యవస్థను పూర్తిగా నియంత్రిస్తున్నాయి. కొద్దిమందికి ధనం గుప్పెడంత, మిగతావారికి ఆకలి కొండంత పెరుగుతోంది. చార్ట్లో చూపిస్తే ఈ అసమానత గణాంకం ఒక గాయంలా కనిపిస్తుంది. సీతారాం ఏచూరి మనకు నేర్పింది, కమ్యూనిస్ట్ అవ్వడం అంటే పార్టీ జెండా పట్టుకోవడం కాదు, ప్రతి అన్యాయానికి ఎదురు నిలబడటం. ఒక వ్యక్తి మాత్రమే కాకుండా వేలాది మందిని దోపిడీకి ఎదురు నిలబడే మనిషిగా మలచడం. పార్లమెంట్లో సీతారాం ఏచూరి కేవలం సిపిఐ ఎం నాయకుడే కాదు, భారత పార్లమెంట్లో ప్రజల ఆత్మ. 2005లో మొదటిసారి రాజ్యసభలో అడుగుపెట్టినప్పటి నుండి ఆయన ప్రసంగాలు, ప్రశ్నలు మరియు చట్టపరమైన సూచనలు ప్రతి మాటలోనూ కూలీ, రైతు, విద్యార్థి, మధ్యతరగతి గుండె చప్పుడు. ఆయన ప్రధాన పార్లమెంట్ సూచనలు, పోరాటాలు, రైతు సమస్యలు మరియు ఎంఎస్పి, మినిమం సపోర్ట్ ప్రైస్ హక్కు. ఏచూరి గారు అనేకసార్లు ప్రభుత్వాన్ని నిలదీశారు. ఈ రైతుకు పంట ధర భరోసా లేకుంటే దేశానికి ఆహారం భరోసా ఉండదు.
ని చట్టబద్ధ హక్కుగా చేయాలని, రుణమాఫీ మరియు పంట బీమా నిజంగా రైతు దగ్గరికి చేరాలని ఆయన పునరావృతంగా కోరారు. కార్మికుల హక్కులు. కొత్త కార్మిక చట్టాల్లో కార్మికుల హక్కులు తగ్గిస్తున్నారని, 8 గంటల పనిదినాన్ని రద్దు చేసే ప్రయత్నాలను బహిర్గతం చేశారు. కాంట్రాక్ట్ కార్మికులకు శాశ్వత ఉద్యోగుల మాదిరిగా జీతం, భద్రత ఇవ్వాలని డిమాండ్ చేశారు. విద్య, ఆరోగ్యం. ఉన్నత విద్యలో ప్రైవేటీకరణ పెరుగుతోందని తీవ్రంగా విమర్శించారు. ఈ విద్య వ్యాపారం కాదు, హక్కు అని పార్లమెంట్లో గట్టిగా అన్నారు. పబ్లిక్ హెల్త్ సిస్టమ్ బలపడాలని, మందులు, చికిత్స ఉచితం కావాలని డిమాండ్ చేశారు. సెక్యులరిజం, రాజ్యాంగ రక్షణ. మతం, కులం పేరుతో ద్వేషాన్ని వ్యాప్తి చేసే చట్టాలు, విధానాలను వ్యతిరేకించారు. పార్లమెంట్లోనే భారత రాజ్యాంగం మనందరి రక్షణ కవచం అని గుర్తు చేశారు. కార్పొరేట్ దోపిడీపై పోరాటం. పెద్ద కంపెనీలు ప్రజా వనరులను స్వాధీనం చేసుకోవడాన్ని బహిర్గతం చేశారు. అదానీ, అంబానీ వంటి కార్పొరేట్ సామ్రాజ్యాలు దేశ ఆర్థిక వ్యవస్థను ఎలా పీడిస్తున్నాయో గణాంకాలతో చూపించారు. ప్రధాన డిబేట్లు, ప్రసంగాలు. 2008 న్యూక్లియర్ డీల్ చర్చలో జాతీయ భద్రత, స్వావలంబనను కాపాడే దృక్కోణంతో విపులమైన విశ్లేషణ ఇచ్చారు. 2012 ఎఫ్డిఐ ఇన్ రీటైల్ చర్చలో చిన్న వ్యాపారాలపై దాని ప్రభావాన్ని బహిర్గతం చేశారు. 2015 నుంచి 2020 వరకు ఎన్ఆర్సీ, సిఏ చర్చలు మతపరమైన వివక్షను రాజ్యాంగ విరుద్ధమని నిరూపించారు. అమలైన అంశాలు, ఇంప్లిమెంటేషన్ సక్సెస్. కొన్ని రాష్ట్రాల్లో రైతు రుణమాఫీ విధానాలు అమలవడానికి ఆయన నిరంతర ఒత్తిడి కారణమైంది. పబ్లిక్ హెల్త్ బడ్జెట్ పెంపుపై ప్రభావం చూపారు. ఎడమపక్షం ముందుండి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ వంటి చట్టాల పట్ల పుష్ ఇచ్చింది. అందులో ఆయన చురుకైన పాత్ర పోషించారు. ఆయన ప్రత్యేకత, పార్లమెంట్లో ఆయన పదునైన గణాంకాలు, సాధారణ ప్రజల భాష కలిపి మాట్లాడతారు. గణాంకాలు ప్రభుత్వాన్ని కుదిపేస్తాయి. ప్రజల భాష ప్రజల హృదయాన్ని తాకుతుంది. Capitalism, new masks, old exploitation. పాలకులు మారిపోయారు. దశాబ్దాలు గడిచిపోయాయి. కానీ శ్రమ దోపిడీ ఆగలేదు. 90లలో ప్రభుత్వ ఆస్తులను ప్రైవేట్ చేతుల్లోకి వదిలేశారు. దాన్ని సంస్కరణలు అని పేరు పెట్టారు. అది అప్పట్లో మొదలైంది. ఈరోజు మరింత లోతుగా దిగాయి. అప్పట్లో ప్రభుత్వ కంపెనీలు అమ్మేశారు. ఈరోజు కొద్దిమంది కార్పొరేట్ పెద్దలు విద్య, వైద్యం, రవాణా, మీడియా అన్నీ తమ కబ్జాలో పెట్టుకున్నారు.
అప్పట్లో కార్మికులు శాశ్వత ఉద్యోగాల కోసం పోరాడారు. ఈరోజు కాంట్రాక్ట్ ఉద్యోగాలు, తక్కువ జీతం, భద్రత లేని జీవితం. యువత ప్రతిభ, సృజనాత్మకత సమాజానికి కాదు, కంపెనీల లాభాలకే వాడబడుతోంది. విజయం అంటే మనిషికి గౌరవం కాదు, ఖరీదైన వస్తువులు కలిగి ఉండటమని నమ్మించే ప్రయత్నం జరుగుతోంది. కామ్రేడ్స్, కాపిటలిజం కేవలం మీ జీతం దోచుకుపోదు. మీ కలలు, మీ తెలివి, మీ సమయాన్ని లాభం కోసం అమ్మేస్తుంది. మన శ్రమ, మన ప్రతిభ బ్రాండ్ల కోసం కాదు, ప్రజల కోసం పనిచేయాలి. ఒక కార్మికుడు, ఒక విద్యార్థి, ఒక రైతు కలిసి నిలబడితే ఎటువంటి దోపిడీని అయినా కూలగొట్టగలరు. అప్పట్లో ఇప్పట్లో. అప్పట్లో ప్రభుత్వ కంపెనీలను మూసేసి ప్రైవేటు చేతుల్లో పెట్టారు. ఇప్పట్లో కొన్ని పెద్ద కంపెనీలు దేశంలోని విద్య, వైద్యం, రవాణా, మీడియా అన్నింటినీ తమ చేతిలో పెట్టుకున్నాయి. అప్పట్లో కార్మికులు పర్మనెంట్ జాబ్, కనీస వేతనం కోసం పోరాడేవారు. ఇప్పట్లో కాంట్రాక్టులు, తక్కువ వేతనం, భవిష్యత్తుకు హామీ లేదు. యువత ప్రతిభ, సృజనాత్మకత ఇవన్నీ బ్రాండ్ల లాభాల కోసం వాడుతున్నారు. టెక్నాలజీ, ఆర్ట్, మ్యూజిక్, స్పోర్ట్స్ అన్నింటినీ కంపెనీ పేరుతో అమ్ముతున్నారు. విజయాన్ని ప్రతిభతో కాదు, లగ్జరీ వస్తువులు చూపించడంతో కొలుస్తున్నారు. యువతను మభ్యపెట్టే పద్ధతులు, సోషల్ మీడియాలో లగ్జరీ జీవితం కలలా చూపించడం. పని చెయ్యి కానీ సమాజం కోసం కాదు, డబ్బు కోసం అనే ఆలోచన పెట్టడం. నిజమైన ప్రతిభ క్రమంగా కనుమరుగవడం. ఫలితం బానిస తరం, ప్రతిభను డబ్బు కోసం మాత్రమే వాడుతున్న సమాజం. నైపుణ్యాన్ని ప్రజల కోసం కాకుండా కంపెనీల లాభాల కోసం వినియోగించడం. సమాజం కంటే వ్యక్తిగత లగ్జరీకి ప్రాధాన్యం ఇవ్వడం. పిలుపు: మన ప్రతిభను, మన శ్రమను బ్రాండ్ల కోసం కాదు, ప్రజల కోసం వినియోగిద్దాం. ఒక కార్మికుడు, ఒక విద్యార్థి, ఒక రైతు తన ప్రతిభను సమాజం కోసం ఇస్తే ఏ గోడ అయినా కూలిపోతుంది. మన హక్కుల కోసం, మన భవిష్యత్తు కోసం రండి, ఎర్ర జెండా కింద ఏకం అవుదాం. మన రాజ్యాంగం ఇది ఎవరి కోసం? హిందువుల కోసం కాదు, ముస్లింల కోసం కాదు, దళితుల కోసం కాదు, బ్రాహ్మణుల కోసం కాదు. ఇది ప్రజలందరికీ ఐక్యత కోసం. ఇవే కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి మాటలు. కమ్యూనిజం మతాన్ని వ్యతిరేకించదు. ఎందుకంటే మతం మనకు సహనం, ప్రేమ, గౌరవం నేర్పుతుంది. కానీ మతమౌఢ్యం, అంధ విశ్వాసం, మూఢ నమ్మకాలు, వారసత్వం పేరుతో నాటిన ద్వేషపు విత్తనాలు, ఇవి మనుషుల్ని విభజిస్తాయి. ఎవ్వరూ పుట్టుకతో చెడ్డవారు కారు.
సమాజంలోని అసమానతలు, అంధవిశ్వాసాలు, రాజకీయ లాభాల కోసం పెంచే మతకుల ద్వేషం, ఇవే మనుషులను ఒకరిపై ఒకరు హింసించుకునేలా చేస్తాయి. ఇదే కారణం కమ్యూనిజం మత స్వేచ్ఛను గౌరవిస్తుంది, కానీ ద్వేషం, విభజన, హింస అనే జ్వాలలు రగిలించే మతమౌఢ్యాన్ని ఎదుర్కొంటుంది. మనం మర్చిపోవద్దు, మతం, కులం, జాతి, లింగం అన్న తేడాలు లేని సమాజం మాత్రమే సమానత్వం, న్యాయం, మానవత్వంని కాపాడగలదు. అదే మన పోరాటం, అదే మన గమ్యం. భవిష్యత్తుకు సీతారాం ఏచూరి గారి మార్గదర్శకాలు. కామ్రేడ్ ఏచూరి గారు కేవలం రాజకీయ నేత మాత్రమే కాదు, ఆయన ఒక మార్గదర్శి, ఒక పోరాట యోధుడు. ఆయన జీవితమే మనకు ఇచ్చిన పాఠాలు ఇవి. వర్గ ఐక్యత అన్నింటికంటే ముఖ్యమైంది. మతం, కులం, భాష, ప్రాంతం అనే అన్ని విభజనల మీదుగా కార్మిక వర్గం ఐక్యంగా నిలబడాలి. ఐక్యతే శక్తి. రాజ్యాంగ రక్షణ. ఫాసిస్టు దాడుల నుండి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే రాజ్యాంగాన్ని రక్షించాలి. మతనిరపేక్షత, సామాజిక న్యాయం, సమానత్వం అనే పునాదులు ఎప్పుడూ నిలబెట్టాలి. విద్యా, వైద్యం ప్రతి ఒక్కరి హక్కు. విద్యా హక్కు, ఆరోగ్య హక్కు ఇవి ప్రభుత్వ బాధ్యత, లాభదాయక వ్యాపారం కాదు. అందరికీ ఉచితం, అందుబాటులో ఉండాలి. సంఘటించు, పోరాడు, చదువు. ప్రతిరోజు ప్రతిరోజు కార్మికులను, విద్యార్థులను, రైతులను సంఘటితం చేయాలి. హక్కుల కోసం పోరాడాలి. కొత్త జ్ఞానం, అవగాహన పెంచుకోవాలి. అంతర్జాతీయ ఐక్యత. అణగారిన వారందరితో. ప్రపంచంలో ఎక్కడైనా అణచివేత జరిగితే అది మనందరికీ ముప్పు. కాబట్టి అన్ని అణగారిన వర్గాల పోరాటాలతో ఐక్యత. నేటి యువతతో అనుసంధానం. కామ్రేడ్లు, సీతారాం ఏచూరి గారి సూత్రాలు ఇవాళ కేవలం పుస్తకాలలో ఉండటానికి కావు, ఇవి మన జీవన పోరాటానికి ఆయుధాలు. ఇప్పటి వాస్తవం: యాప్ల కింద కూలిపోతున్న గిగ్ వర్కర్లు, డెలివరీ బాయ్స్, గంటల తరబడి పనిచేస్తూ కనీస వేతనం, భద్రత లేకుండా. ఇట్ ఉద్యోగులు ఒక మెయిల్తో ఉద్యోగం కోల్పోయే భయం. రైతులు కార్పొరేట్ల కబంధ హస్తం నుండి తమ భూమిని, పంటను రక్షించుకోవడానికి పోరాడుతూ. విద్యార్థులు విద్యను ప్రైవేటు వ్యాపారంగా మార్చే ప్రయత్నాలపై వీధుల్లో నిరసన వ్యక్తం చేస్తూ. ఈ రోజుల్లో ఏచూరి ఒక విద్యార్థి అయితే ఆయన మీతో పాటు వీధుల్లో ఉండేవారు. మీ హక్కుల కోసం, మీ భవిష్యత్తు కోసం, మీ కలల కోసం పోరాడేవారు. ఆయన చెప్పిన వర్గ ఐక్యత, రాజ్యాంగ రక్షణ, విద్య, వైద్యం హక్కు, ప్రతిరోజు సంఘటించు, పోరాడు, చదువు, ఇవే మనకు దారి చూపే దీపాలు.
కోమ్రేడ్, ఈ సూత్రాలను కేవలం వినడం కాదు, వాటిని మన రోజువారీ జీవితంలో అమలు చేయాలి. ఇప్పుడే, ఇక్కడే మన పోరాటం మొదలవ్వాలి. కోమ్రేడ్, మన రాజ్యాంగం ఇది కేవలం కాగితం కాదు. ఇది స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం అనే మూడు స్తంభాల మీద నిర్మించిన మన సమాజపు గుండె చప్పుడు. కానీ నేడు ఆ గుండె చప్పుడుని ముంచే శబ్దాలు వినిపిస్తున్నాయి. సాంప్రదాయక ద్వేషం, మతం పేరిట హత్యలు, జాతి ఆధారిత అన్యాయం, రాజకీయాల విషపూరిత మాటలు. సీతారాం ఏచూరి గారు పదే పదే హెచ్చరించారు, మన రాజ్యాంగం హిందువుల కోసం కాదు, ముస్లింల కోసం కాదు, దళితుల కోసం కాదు, బ్రాహ్మణుల కోసం కాదు, ఇది ప్రజల కోసం, ఐక్యత కోసం, న్యాయం కోసం. కానీ ఈ ఐక్యతను భంగం చేసేందుకు రూలింగ్ క్లాసెస్ మతం, కులం, భాష, ప్రాంతం అనే విభజన ఆయుధాలను వాడుతున్నారు. మనం ఒకరినొకరు అనుమానించాలి, ద్వేషించాలి అని చెబుతున్నారు. కోమ్రేడ్, నిజం ఏమిటంటే ఎవ్వరూ పుట్టుకతో చెడ్డవారు కారరు. సమాజపు అబద్ధపు కథలు, మూఢనమ్మకాలు, అజ్ఞానం ఇవే మనలో ద్వేషం నాటుతాయి. మతం, సంప్రదాయాలు అవి మన జీవనంలో మంచిని కలిగించవచ్చు. కానీ అంధవిశ్వాసం మరియు హింస అవి మానవత్వాన్నే నాశనం చేస్తాయి. అందుకే ఏచూరి గారు చెప్పిన మార్గం స్పష్టంగా ఉంది. వర్గ ఐక్యత, కులం, మతం, భాష అన్నీ పక్కన పెట్టి మనం కూలీలమని, రైతులమని, విద్యార్థులమని గుర్తించుకోవాలి. రాజ్యాంగ రక్షణ, ఫాసిస్ట్ దాడుల నుండి మన హక్కులను కాపాడుకోవాలి. విద్య, వైద్యం హక్కు ఇవి అమ్ముకునే వస్తువులు కావు, ఇవి పుట్టుకతో లభించే హక్కులు. సంఘటించు, పోరాడు, చదువు, ప్రతిరోజు, ప్రతి చోట. అంతర్జాతీయ ఐక్యత, ప్రపంచంలో ఎక్కడైనా అణచివేతకు గురైన వారి పక్కన నిలవాలి. కోమ్రేడ్, ఈ సూత్రాలు నేడు గిగ్కు, డెలివరీకు, ఇట్ ఉద్యోగులకు, కార్పొరేట్లతో పోరాడుతున్న రైతులకు, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడుతున్న విద్యార్థులకు కూడా దారిచూపే దీపస్తంభం. సీతారాం ఏచూరి గారి చూపిన మార్గం ఒకే ఒక లక్ష్యం చెబుతుంది, కమ్యూనిజం. ఎందుకంటే కమ్యూనిజం అనేది మానవత్వం. ఇది మనిషిని మనిషిగా చూడడం, కులం లేకుండా, మతం లేకుండా, లింగం లేకుండా, దేశ సరిహద్దులు లేకుండా. ఇది ప్రకృతిని రక్షించడం, జీవాన్ని గౌరవించడం, ప్రతి ఒక్కరికి సమాన హక్కులు ఇవ్వడం. కోమ్రేడ్, ప్రపంచాన్ని మార్చడానికి వేరే దారి లేదు. అసమానతలు, అన్యాయాలు, దోపిడీ ఇవన్నీ అంతమయ్యే రోజు కమ్యూనిజం విజయదినం. మనం కలిసి పోరాడితే, కూలీ, రైతు, విద్యార్థి, మహిళ, యువకుడు ఒకే ఎర్రజెండా కింద నిలబడితే మనం కేవలం భారతదేశాన్ని కాదు, ప్రపంచాన్నే మార్చగలుగుతాం. కోమ్రేడ్, మీరు ఎర్రజెండాను ఎత్తిన క్షణం నుంచి మీరు చరిత్రలో భాగం అవుతారు.
ఆ చరిత్ర న్యాయం, సమానత్వం, మానవత్వం గెలిచిన చరిత్ర అవుతుంది. కామ్రేడ్ సీతారాం ఏచూరి జిందాబాద్. కమ్యూనిజం జిందాబాద్. మజ్దూర్ కిసాన్ ఏక్తా జిందాబాద్. ఇంక్విలాబ్ జిందాబాద్. లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం.